76వ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ పరిధిలోని సాలేపల్లి ప్రాథమిక పాఠశాలలో బుధవారం భారత రాజ్యాంగంపై ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులకు భారత రాజ్యాంగ అవగాహన పరీక్ష నిర్వహించగా విద్యార్థులందరూ చురుకుగా స్పందించి తమ ప్రతిభను ప్రదర్శించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సమతా సైనిక దళ రాష్ట్ర నాయకులు, సమతా ఫౌండేషన్ చైర్మన్ మార్షల్ దుర్గం నగేష్ రాజ్యాంగ ప్రాముఖ్యతపై ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగం మన దేశ ప్రజలకు సమానత్వం, న్యాయం, స్వేచ్ఛలను హామీ ఇస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ డాక్టర్ నిర్మించిన ఈ మహనీయ గ్రంథాన్ని చిన్నారులు అర్థం చేసుకోవడం అత్యంత అవసరమని పేర్కొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన యొక్క కమిటీ మెంబర్స్ తోటి కలిసి దేశ దేశాలు తిరిగి అన్ని దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేసి అందులో ఉన్న గొప్ప గొప్ప విషయాలను క్రోడీకరించి మన యొక్క భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు వాళ్ళు ఎంతో శ్రమించి రాజ్యాంగాన్ని పూర్తి చేసి మన దేశానికి అందించడం జరిగింది. ఆ రాజ్యాంగం 1949వ సంవత్సరం నవంబర్ 26వ తేదీన ఆమోదించడం జరిగింది. అందుకే ప్రతి సంవత్సరం నవంబర్ 26వ తేదీన మనం రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటూ వస్తున్నాం. మరి రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు ఈ రోజు అయితే రాజ్యాంగం అమలులోకి వచ్చింది జనవరి 26వ తేదీ. అందుకే మనం రిపబ్లిక్ డే అని జరుపుకోవడం జరుగుతుంది. ఆ రోజు మరొకసారి జెండా వందనం కూడా మనం చేసుకుంటాం. అలాంటి రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి. నిబద్ధతతోటి, విధేయతతోటి మనం మసలుకోవాలి. రాజ్యాంగం ద్వారా మనం ఈరోజు ఎన్నో సౌకర్యాలు అనుభవిస్తున్నాం. అలాంటి రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉన్నది. ఈ సందర్భంగా మనకు ఇక్కడికి ముఖ్య అతిథిగా సమతా ఫౌండేషన్ చైర్మన్ దుర్గం నగేష్ గారు విచ్చేశారు. సమతా ఫౌండేషన్ సభ్యులు, ప్రస్తుతం అంబేద్కర్ గారు మొట్టమొదట చేపట్టిన న్యాయవాద వృత్తి. ఈరోజు న్యాయవాదుల దినోత్సవం కూడా, లా డే కూడా ఈరోజు. అందుకని మన దగ్గరికి కాబోయే లాయర్, ప్రస్తుతం లా చదువుతున్నారు ముడిమడుగుల సురేష్, తను తమ్ముడు. తను ఈ న్యాయవాదుల దినోత్సవం సందర్భంగా, రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా.